Hi, good morning to all. Today Sunday. Sunday ఒక స్పెషల్ టాపిక్ను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇది చాలా చిన్న విషయంగా కనిపించిన చాప కింద నీరు మాదిరిగా ఈ యొక్క ఇష్యూ అనేది చాలా సమాజంలో ఇప్పుడు పెచ్చుమీరిపోతాంది. ఏంటి ఆ ఇష్యూ అనుకుంటున్నారా? భార్యాభర్తల విషయం ఈరోజు మేము ముందుకు తీసుకుని రాబోతున్నాను. ఇటీవల కాలంలో ఏమైపోయిందంటే భార్యలు మనీ మైండెడ్గా ఆలోచించి వాళ్ళ లైఫ్లో ఈ భర్త అనేటువంటి వ్యక్తి మీద డైరెక్ట్గా ఎదుర్కోకుండా వాళ్ళ యొక్క లోపల ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏదైతే ఉందో దాన్ని, కొంతమంది గురించే చెప్తున్నాను, ఇది నేను అందరి గురించి కాదు, కొంతమంది లేడీస్ గురించే. ఇది ఏది కూడా నేను ఇక్కడ లేడీస్ని కించపరచడానికైతే చెప్పడం లేదు. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి కొన్ని ఘటనల ఆధారంగా నేను నా అనుభవపూర్వకంగా ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇక్కడ ఏమవుతుందంటే ఈ భార్యలకు ఈ చట్టంలో ఏదైతే సమాజంలో వాళ్లకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి తెచ్చినటువంటి ఈ యొక్క చట్టం ఏదైతే ఉందో, వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటు ఏదైతే ఉందో దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. 100కి 70% మంది దీన్ని మిస్యూజ్గా వాడుకుంటున్నారే తప్ప వాళ్ళ ప్రొటెక్షన్కి అయితే వాడుకోవడం లేదు. దీనివల్ల చాలామంది అబ్బాయిలు వాళ్ళ యొక్క లైఫ్ స్పాన్ను కోల్పోతున్నారు. ఇది ఒక రకమైనటువంటి హరాస్మెంట్. ఇది చాప కింద నీరు మాదిరిగా పోతుంది. దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సొసైటీలో వాళ్ళు లేడీస్ భర్తల మీద చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో, చాలామంది కొంతమంది ఇన్నోసెంట్స్ కూడా ఉన్నారు మగవాళ్ళు. అందరూ క్రుయాలిటీస్ ఇది చేస్తున్నారు అనేటువంటిది అపోహ. ఎప్పుడైతే వీళ్ళు పోలీస్ స్టేషన్స్కి పోయేసి వాళ్ళు వాళ్ళ మీద అభియోగాలు చేస్తూ ఏడ్చేసి ఏదో కొద్దిగా రాదాంతం చేసే కొద్దీ వాళ్ళ ఏరియా పోలీస్ స్టేషన్స్కి పోయేసి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాడి కేసు రిజిస్టర్ చేసేస్తున్నారు.
అట్లే కోర్టు కూడా కోర్టులోకి వెళ్తున్నారు. దీనివల్ల 498A case కానీ, భర్తల మీద పెడుతున్నటువంటి మెయింటెనెన్స్ కేసులు అయితేనేమి, తర్వాత ఇంకా రకరకాల కేసులు వేసి వారిని వారి కుటుంబాన్ని వేధించే ఏదో సాధిస్తున్నామనేటువంటి ఒక ఇదితో వాళ్ళను మెంటల్గా హరాస్ చేయడము, సైకలాజికల్గా వాళ్ళని ఇబ్బంది పెట్టడము, ఫిజికల్గా వాళ్ళు దెబ్బతినేట్టుగా చేయటము, ఇది డైరెక్ట్గా చేసేటువంటి హత్య కంటే చాలా ప్రమాదకరమైనటువంటి ఇష్యూ అన్నమాట ఇది. బయట సమాజంలో ఏముందండి, విడాకులు తీసుకుంటే పోతుంది కదా భార్యాభర్త అని అంటారు. కానీ ఈ ఇష్యూలో ముఖ్యంగా మహిళలు ఏదైతే మిస్యూజ్ చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా చట్టంలో మిస్యూజ్ చేసిన దానికి ఒక ఏదైనాటువంటి ఒక బలమైన చట్టం ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఎందుకంటే చట్టము శిక్ష, తప్పు చేసిన వాళ్ళకు శిక్ష ఏ విధంగా పడాలా అని కోరుకుంటుందో అదేవిధంగా ఫాల్స్ కేసెస్ పెట్టే వాళ్ళ దృష్టిలో కూడా చట్టం బలంగా ఉండాల. అప్పుడే మహిళలు ఆలోచించాల, అరే పోలీస్ స్టేషన్కి పోతే ఫాల్స్ కేసు పెడితే ఏమన్నా జరుగుతుందేమో మనకు, ఈ ఫాల్స్ అభియోగాలు చేయడం వల్ల కోర్టు మనల్ని ఏమన్నా దూషిస్తుందేమో, శిక్షిస్తుందేమో అనేటువంటి భయం క్రియేట్ చేయాలి. నేను ఇది మగవాళ్ళ పక్షపాతిగా మాట్లాడడం లేదు ఈ ఇష్యూ గురించి. ఎంతోమంది తన యొక్క మానసిక పరిస్థితులను సర్దుకోలేక అంతవరకు పరువు ప్రతిష్టలతో బతికినటువంటి ఆ కుటుంబాలు ఒక్కసారిగా పెళ్ళి అనేటువంటి ఒక చట్రంలో, జీవితం అనేటువంటి ఒక చట్రంలో ఇరుక్కొని ఎంతోమంది అమాయకులు ఈరోజు బలైపోతున్నారు. అటువంటి ఇన్నోసెంట్స్ గురించే మాట్లాడుతున్నా నేను. ఇక్కడ ఎవరిని కించపరచడం లేదు నేను. అబ్బాయిలు అందరూ కరెక్ట్ అని చెప్పడం లేదు, అమ్మాయిలు కూడా ఫాల్స్ అని నేను చెప్పడం లేదు. కొంతమంది గురించి మాత్రమే ఇక్కడ చర్చ జరుగుతుంది. దయచేసి ఎవ్వరు కూడా అన్యాయగా భావించాల్సిన అవసరం లేదు ఈ విషయంలో. కడుపు తలుక్కుపోతుందండి కొన్ని కొన్ని విషయాలలో. మొన్న ఇటీవలే ఒక అతను చనిపోయాడు, కుటుంబం రోడ్డును పడిపోయింది. మీరు చేసేటువంటి అనాలోచితమైనటువంటి నిర్ణయం ఒక కుటుంబాన్ని ఎంత దూరం తీసుకెళ్తుంది అనేది ఈ సమాజంలో ఎంతో కష్టపడి వాళ్ళ పిల్లలను చదివించి వాళ్ళు ఏదో సాధిస్తారని, వాళ్ళు ఒక ఉన్నత స్థితికి వచ్చి ఒక మ్యారేజ్, ఒక పెళ్ళి అనే బంధంతో ఒక కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు అడుగు పెడితే ఇప్పుడు చేస్తున్నటువంటి ఇది ఏంటండి ఇది? ఎంతోమంది ఎంతోమంది అమాయకులు బలైపోతున్నారు. నేను అందరికీ చెప్పేది ఒకటే, వాళ్ళు కేసెస్ పెట్టారా మీ మీద ఫేక్గా, ఎట్టి పరిస్థితిలో మీరు మానసికంగా ముందుగా డల్ కాకండి. ఏం కాదు, ముందు మీరు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. మీ యొక్క భవిష్యత్తును ఎట్టి పరిస్థితుల్లో కూడా పాడు చేసుకోవద్దండి. ఖచ్చితంగా చెప్తున్నా నేను ఈ విషయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క భవిష్యత్తును ఏ విధంగా లేని నిర్లక్ష్యం చేసినటువంటి ఒక మనిషి కోసం మీరు ఎట్టి పరిస్థితుల్లో తగ్గద్దండి. ఎదుర్కోండి, ధైర్యంగా ఎదుర్కోండి. ఎట్లుండాలంటే మీరు చెప్పే సమాధానం మీరు ఉన్నతికి వెళ్ళే విధంగా దానిని ఒక కసిగా, ఒక ప్లాట్ఫామ్గా తీసుకోండి. దాన్ని, ఆ అవమానాన్ని మీరు ప్లాట్ఫామ్గా తీసుకొని కసిగా ఎదగాలన్నమాట ముందుకు. అటువంటప్పుడే ఎవరైతే మీకు అనవసరంగా కేసెస్ పెట్టారో, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవ్వాలి వాళ్ళకు మీ ఉన్నతి చూసి. ఆ విధంగా మీ ప్రవర్తన ఉండాలి తప్ప ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకోవాల్సిన అవసరము లేదు, మీరు భయపడాల్సిన పని లేదు. వాళ్ళ కోసం మీరేదో చేసుకొని మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళను, మీ కుటుంబాలను దయచేసి రోడ్డును పడేసుకోకండి. ఎన్నో సంవత్సరాల ప్లాట్ఫామ్ ఇది. 30 సంవత్సరాలు మీరు కష్టపడి చదివి సమాజంలో నిలదొక్కోవాలన్న ఒక ఉద్దేశంతో మీరు ఇక్కడ నిలబడ్డారు. ఒక వ్యక్తి వల్ల మీరు పడిపోతున్నారు అంటే అది మీ ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీలో లో లెవెల్లో ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఏ ఇష్యూస్లో కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను వదలద్దండి. ఫైనాన్షియల్గా కూడా చాలామంది హరాస్ చేస్తున్నారు మహిళలు ఇటీవల కాలంలో. నో, ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడద్దండి. అన్ని విధాలుగా మీకు సమస్య వచ్చినప్పుడు ప్రాబ్లం సాల్వేషన్ దిశగా తీసుకెళ్ళి ఒక సమస్య పరిష్కరించుకోలేనటువంటి ఇదిలో మీరున్నారంటే మీ చదువు, మీ ఉన్నత చదువులు, మీకు నేర్పించిన పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం అవన్నీ ఏమవుతున్నాయండి? బ్రాడ్ మైండ్గా ఆలోచన చేయండి. చిన్నతనంగా ఆలోచన చేసి చిన్న చిన్న నిర్ణయాలు తీసుకొని మీ భవిష్యత్తును మీరే పాడు చేసుకోకండి. దయచేసి నేను చెప్తున్నాను.
యువతకు కూడా ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకొని ఇటీవల కాలంలో అనుభవిస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్తున్న ఇచ్చే సలహా ఒకటే, మీరు ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, ముందుకెళ్ళండి. ఇది కాకపోతే ఇంకోటండి వస్తుంది. నువ్వు నీతి నిజాయితీతో ఉంటే, నీలో కసి పట్టుదల ఉంటే సాధిస్తే ఇంకొకరు వస్తారండి లైఫ్లోకి. ఏమి ఏం బాధపడద్దండి, దయచేసి చెప్తున్నా నేను. ఇది నేను చెప్తున్నది నీతి నిజాయితీగా ఉండి మహిళల చేత అనవసరంగా బాధపడేటువంటి వాళ్ళకు నేను ఇచ్చే సలహా అంతే తప్ప, మహిళలు నిజంగా ఎవరైతే కన్నా బాధ పెట్టింటారో అటువంటి వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే, తప్పదు. ఎవరైనా మహిళలైనా మనుషులే, పురుషులైనా మనుషులే. ఎవరు కూడా ఒకరి కుటుంబాలను ఒకరు నమ్ముకొనే ఒకరి జీవితంలోకి వస్తారు. అటువంటి వాళ్ళను నమ్మక ద్రోహం చేయకూడదు. నమ్మక ద్రోహం చేసినప్పుడు వాళ్ళైనా ఒకటే, మనమైనా ఒకటే, అంతే కదండి. దయచేసి చెప్తున్నా, చావద్దండి. ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోండి, కసిగా పెరగండి, కసిగా ఎదగండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. దిమ్మ తిరిగి నిన్ను వదిలిపోయిన వాళ్లకు మైండ్ బ్లాక్ అయ్యేట్టుగా చేయండి. అప్పుడు మీరు నిజమైన విజయం సాధించినట్టు నా దృష్టిలో. చనిపోయేది ఎందుకు? ఏం ఆ రోజు మిమ్మల్ని ఇంకొకరి కోసం చనిపోయడానికి కనలేదు మీ తల్లిదండ్రులు. వాళ్ళ పేరు నిలబెట్టడానికి సమాజంలో ఎంతో గొప్ప స్థాయికి వెళ్తారని ఒక కలతో నిన్ను కన్నారు. ఆ విషయం ఎప్పుడు కూడా మర్చిపోకండి. దయించి చెప్తున్నా అందరికీ, చనిపోవద్దండి. ఎట్టి పరిస్థితులు ఎంత దారుణంగా అనిపించినా ధైర్యంగా ముందుకెళ్ళండి, ధైర్యంగా సాధించండి, కసిగా ఉండండి. కసితో కొట్టాలి. మనం కొట్టేటువంటి దెబ్బ ఎట్లుండాలంటే ఎదుటి వాళ్ళకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవ్వాల. దయచేసి ఎప్పుడు కూడా ఇలాంటి చౌకబారు నిర్ణయాలు తీసుకొని మీ జీవితాలను నాశనం చేసుకోవద్దండి, ప్లీజ్. దయచేసి చెప్తున్నా నేను. కడుపు తలుక్కుపోతుంది ఇటువంటి విషయాలు చూసినప్పుడు, అనుభవిస్తున్నప్పుడు. నేను కూడా ఆ యొక్క ఇష్యూస్ ఫేస్ చేస్తున్నవాడిని కాబట్టి చెప్తున్నా, ధైర్యంగా ఉండండి, ఏం బాధ లేదు. ధైర్యంగా నిలబడండి, ధైర్యంగా సాధించండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఆ రోజు ఈ సమాజం ఎవరైతే వేలెత్తి చూపించారో వాళ్ళే మిమ్మల్ని గ్రేట్ అనేట్టుగా చేసుకున్నప్పుడే, సమస్య వచ్చినప్పుడు పక్కకు పోయేవాడు నా దృష్టిలో ధైర్యవంతుడు కాడు, తెలివైన వాడు కాదు. మరి మీకు చదువుకొని చదువురాని వాళ్ళకు తేడా ఏముందండి?
చదువుకున్న మీ విజ్ఞత అంతా ఎక్కడికి పోతుందండి? ఫేస్ చేయండి, తప్పేం లేదు, చేయాలి. ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేసినప్పుడే మీలో ధైర్యము, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తెలుస్తాయి 10 మందికి. ఒక ఇష్యూని సాధించుకోలేనోడు లైఫ్ని ఏం లీడ్ చేస్తాడండి? ఏం అవసరం లేదు. సాధించండి, నిరూపించండి. చట్టం కూడా అన్ని విధాలుగా కూడా కొన్ని ఏండ్లు జరిపి మానసికంగా శారీరకంగా దెబ్బతీస్తున్నారు తప్ప చట్టంలో కూడా కొన్ని కొన్ని ఈ కాలానికి అనుగుణంగా మార్పులు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతేగాని మగవాడు అవునులేండి మీరు ఏం చేసింటే వాళ్ళు ఇంత చేస్తారండి అనటం కాదు. అందులో నిజమైనటువంటి స్పృహ ఏదైతే ఉందో దానిని గమనించండి. దయ ఉంచి చట్టంలో కూడా ఈ జీవన విధానాన్ని ఇది పాడు అంటే ఈ జీవన విధానాన్ని అన్ని విధాల సాఫీగా చేసుకునేటట్లుగా చట్టం కూడా రూపొందించాలి తప్ప ఏళ్ళు గడిపేసి వాని సావు దెబ్బ తీసేసి వాని లైఫ్ను కొలాప్స్ చేసేట్టుగా ఉండకూడదనేసి చట్టంలో వీలైనన్ని మార్పులు తెస్తే బాగుంటుంది. ఈ కాలానికి అనుగుణంగా చట్టాలు కొన్ని కొన్ని మార్చాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను మీకు చెప్తున్నది ఒక్కటే, దయచేసి ఎవ్వరి కోసం మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దండి. అన్యాయంగా మీ మీద ఏదైనా కానీ ఇటువంటి ఇది జరిగినప్పుడు ధైర్యంగా ఎదుర్కోండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. దయ ఉంచి ఎవ్వరు కూడా మీ యొక్క శరీరాన్ని, మీ యొక్క నమ్ముకున్న మీ యొక్క కుటుంబాలను రోడ్డు మీద పడకుండా మీకు మీరే స్థిరత్వం ఏర్పాటు చేసుకొని కాన్ఫిడెన్స్ను పెంచుకొని ముందుకు వెళ్ళండి అని ఈ సందర్భంగా నేను మరీ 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 చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్కి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, యూత్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నేను పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ Vijay Vijay Krishna 3903 channel subscribe చేసుకోండి. ప్రతిరోజు కూడా ఈ ఛానల్ ద్వారా నేను విషయ పరిజ్ఞానాన్ని పెంచుకొని ఒక మంచి విషయాలతోనే మీ ముందుకు వస్తాను, మిమ్మల్ని చైతన్యపరుస్తాను. అన్ని విధాలుగా కూడా ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా నేను కూడా విషయ పరిజ్ఞానాన్ని పెంచుకొని మీ ముందుకు వస్తానని చెప్పేసి మరీ మరీ చెబుతూ thank you, thank you to all, thank you.